శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. ఆత్మ సంయమ యోగమునందు ఈవేళ మనం 10వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహ. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ధ్యాన యోగమును అభ్యసించు యోగి ఏకాంత ప్రదేశమున ఒంటరిగా నున్నవాడై మనస్సును దేహేంద్రియములను స్వాధీనమునర్చుకొని ఆశ లేనివాడై వరుల నుండి ఏమియు స్వీకరింపక ఎల్లప్పుడూను మనస్సును ఆత్మయందే నెలకొల్పుచుండవలెను. అటువంటి వాడే గొప్పవాడు, శ్రేష్ఠుడు. ఇది మొదలుకొని ఇక ధ్యానాభ్యాసమునెట్లు చేయవలెను ఆ పద్ధతి అంతను పూసగుచ్చినట్లు భగవానుడిచట తెలియజేయుచున్నాడు. ఇచట యోగి అనగా పూర్ణత్వమునొందినవాడు కాదనియు పరమార్థ సాధకుడు మాత్రమే అనియు గ్రహించవలెను. ధ్యానాభ్యాసి అని అర్థము. అట్టివాడు ధ్యానమందు పరిపక్వత నొందుటకై 5 నియమములను పాటించవలెనని చెప్పబడినది. అవి ఏవి అనినా ఏకాంత స్థలమును సేవించుట, ఒంటరిగా ధ్యానించుట, ఇంద్రియములను మనస్సును దేహమును నిగ్రహించుట, ఆశ లేకుండుట, వస్తువులను పరిగ్రహించకుండుట. ఏదైనా కూడా ఒక పదార్థమే కదా, ఏ పదార్థాన్ని కూడా పరిగ్రహించకుండా ఉండటమే నిజమైనటువంటి యోగి యొక్క లక్షణం. మనసును లయమైనప్పుడు ఆత్మయందు మరి ఏ వస్తువును మాత్రం స్వీకరించడానికి మనసే లేదు కదా. ఈ 5 నియమములను చక్కగా పాలించి సాధకుడు ఆత్మ ధ్యానమందే నిరంతరము కాలము గడుపుచుండవలెను. ఇది మనకు ముఖ్యమైనటువంటి విషయం. రహసి అనగా ధ్యానము చేయునప్పుడు బహిరంగ స్థలమున కూర్చుండరాదు. అట్లు చేసినసో విక్షేపము కలుగును. ధ్యానము చేయుట ఒకరి మెప్పు కొరకు కాదు, మరి ఒకరు చూడవలెనని కూడా కాదు.
ధ్యానమనున్నది భక్తునకు భగవంతునకు ఇరువురకు మధ్య గల సంబంధమేయగును. కాబట్టి ఏకాంత స్థలముని ఆశ్రయించవలసినదిగా నిట చెప్పబడినది. కనుకని పూర్వకాలమున ఋషులు, మునులు, తాపసులు తమ ధ్యానానుష్ఠానములు నిరాటంకముగా జరుగుటకుగాను పర్వత గుహలను, నదీ తీరములను, అరణ్య ప్రదేశములను ఎన్నుకొనిరి. ఆచట విక్షేపజనక శక్తులెవ్వియూ లేకుండుటయే కాక ప్రకృతి రమణీయత్వముచే చిత్తమునకు ఆహ్లాదమును జనించును. అయితే గృహస్థులకు వారు అట్టి ఏకాంత ప్రదేశమును తమ గృహమందునే కల్పించుకొనవచ్చును. తమ ఇంటిలో ప్రత్యేకముగా ఒక గదిని జప ధ్యాన పూజాదులకై వినియోగించి అందితరులు ఎవ్వరినీ రానీయక మహనీయులు పటములను పెట్టి పుష్ప ధూప దీపాదులతో అలంకరించి శుచిగా నుంచుకొనవచ్చును. అప్పుడదియు ఏకాంత స్థలమే కాగలదు. అట్లు కాక రహసి అను పదమునకు కొండ గుహ, నదీ తీరము, అరణ్యము అని మాత్రమే అర్థము చెప్పినచో దాదాపు ప్రపంచములో 100కి 90 మందికి పైగా నున్నట్టి గృహస్థులందరూ భగవానుడు సూచించిన ఈ ధ్యాన స్థలమును ఆశ్రయించుటకు వీలు లేకుండెడిది కదా. ఈ ప్రకారము ఏకాంత స్థలమును సేవించినను అచ్చోట నలుగురు ఐదుగురు గాని 10 మంది గాని కూడి ఒకే చోట ధ్యానింపరాదు, ఒంటరిగా మాత్రమే ధ్యానింపవలెను. కనుకనే ఏకాకి అని చెప్పబడినది. ఇద్దరు ముగ్గురు చేరినచో ఏమిటి నష్టము? ధ్యానకాలమున మనస్సునకు విక్షేపము కలగవచ్చును, లోకాభిరామాయణములను వారిలో ప్రారంభము కావచ్చును. ఏక్ అనగా నిరంజన్, దో గడబ్ అనగా ఈ వాక్యము అందరూ నెరిగినదే కదా. ఈ విధముగా స్థల నిర్ణయము చేసుకొని మితాహారాదుల ద్వారా దేహమును, భక్తి వైరాగ్య విచారణాదుల ద్వారా ఇంద్రియ మనంబులను నిగ్రహించి దృశ్య పదార్థములపై ఆశను విడనాడవలెను. ఎందుకనగా ఒక్క దానిపైన నను ఆశ కలిగినచో వెంటనే మనస్సు దానిని చింతించుచుండుట వలన భగవద్ధ్యానమునకు అంతరాయము కలుగును. ఆశ గొప్ప పిశాచము వంటిది. దానిని విచారణచే హృదయము నుండి పెకలించి వేయవలెను. మరియు ధ్యానయోగి దేహధారణకు వలసిన తప్ప వరుల నుండి ఏ వస్తువును పరిగ్రహింపరాదు. పరిగ్రహముచే మనుషునకు పుణ్యము చేయించుచుండును. వరులు కర్మయు తనకు తగులుకొనుచుండును. మరియు ఆయా వస్తువుల యొక్క యోగక్షేమములను గూర్చి మనస్సు అహర్నిశము ఆలోచించుచుండును. కాబట్టి ఇది అంతయు సాధకునకు బంధకరమని తలంచి పెద్దలు అపరిగ్రహ నియమమును ఏర్పరిచి ఉండవచ్చు అని మనం గ్రహించవలసి ఉంటుంది. ఈ విధముగా పైన తెలిపిన 5 నియమములను పాటించి సాధకుడు నిరంతరము తన చిత్తమును ఆత్మయందే నెలకొల్పుచుండవలెను. ఏదియో ఒకానొక సమయమునందు మాత్రమే కాదు, నిరంతరమును. కనుకనే సతతం అను పదము చేర్చబడినది. నాస్తి జాగరతో భయం అనునట్లు నిరంతరము భగవద్విషయమున జాగరూకులుగా నున్నచో కామాది విరుద్ధ శక్తులు లోనికి ప్రవేశింపజాలవు. ఎల్లప్పుడూ మేలుకొనియుండినచో దొంగలు లోనికి రారు కదా. దీపం ఎల్లప్పుడూ వెలగచుండినచో చీకటి ప్రవేశించదు కదా. ఆ విధముగా జాగరూకత నొందినటువంటి మానవుడు, మనసును ఆత్మయందు లయము చేసినటువంటి మానవుడు ఏ ఒక దీన్ని కూడా పరిగ్రహింపడు, లయమై ఉంటాడు. కనుక యోగాభ్యాసి ఎట్టి నియమములు కలిగి ఉండవలెను అనే ప్రశ్న మొదలైనప్పుడు ఏకాంత స్థలమును ఆశ్రయించవలెను, ఏకాకి అయి ధ్యానమనర్పవలెను, దేహేంద్రియ మనంబులను స్వాధీనమందు ఉంచుకొనవలెను, ఆశ లేకుండా ఉండవలెను, అపరిగ్రహమును వరుల నుండి దేనిని స్వీకరింపకుండుటాను శీలించవలెను అని మనకు ఇక్కడ తేట తెల్లువైనది. ఇట్టి నియమము కలిగి సాధకుడేమి చేయవలెను అన్నప్పుడు తన చిత్తమును నిరంతరము ఆత్మయందే లయమనర్చుచుండవలెను అని మనకు తేలినది. ఆత్మ ధ్యానమును శీలించుచుండవలేను ఎప్పుడు కూడాను. ధ్యానమునకు తగిన చోటు, ఆసనము, కూర్చును పద్ధతి, ధ్యాన క్రమము 11, 12 శ్లోకాల ద్వారా భగవానుడు మనకు తెలియజేయబోతూ ఉన్నారు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.